పేరు భలే ఉందనుకుంటున్నారా? ఉమ్, ఆ పేరుకి నాకు అస్సలు సంబంధం ఉండదండి బాబు. జిప్సీ అంటే అర్థం ఏంటో తెలుసా? దేశ దిమ్మరి అంటే ఎప్పుడు తిరుగుతూ ఉండడం. కానీ మా ఓనర్ ఉన్నాడే, ఒకటికి రెండుకి తప్ప నన్ను ఎప్పుడూ బయటికి తీసుకురాడు. అది కూడా ఇంట్లో ఎక్కడ పాస్ పోసేస్తాను అని బయటికి తీసుకెళ్తాడు అనమాట. ఎంతసేపు ఇంట్లో కూర్చుని ఏం మాట్లాడుకుంటాం, అలా బయటికి వెళ్ళి అరుగు మీద సేద తీరుతూ మాట్లాడుకుందామే రండి. మళ్ళీ ఇంట్లో కూర్చున్నాడు అనుకోండి, ఎక్కడ పాస్ పోసేస్తానో అని భయపడి సత్తాడు యాదవ సన్నాసి. బయట కూర్చుంటే అబ్బా ఆ గాలి ఆ వెలుతురు భలే ఉంటుంది తెలుసా అండి. ఆ, మరి మా ఓనర్ ఉన్నాడు అనుకోండి, అతమాటు బయట తిరుగుతూ ఉంటాడు అర్ధ రూపాయి బ్యాచ్ వేసుకుని. నన్ను మాత్రం బయటికి తీసుకెళ్ళడా. నాకంటే ఈ జిప్సీ అనే పేరు వాడికే సెట్ అవుతుందండి. కానీ ఈ కరోనా వచ్చింది కదా, భయపడి బయటికి వెళ్ళడం లేదు. బయటికి వెళ్తే అటు నుంచి అటే పోతాడు కదా మరి పైకి. <laughs> ఏముందిలే కానండి, ఆడు వెళ్ళటం మానేస్తే మానేసాడండి, నన్ను కూడా బయటికి వెళ్ళనివ్వట్లేదండి ఆ డిప్ప కటింగ్ రవికుమార్.